సార్ మాకు ఇక్కడ సైడ్ కాలువ లేదు, గవర్నమెంట్ స్కూల్ ఉంది ఇక్కడ, స్కూల్ పక్కనే పిల్లలు పోతున్నారు, అందరికి ఇక్కడ జ్వరాలు వస్తున్నాయి, మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ముందు మాకు సైడ్ కాలువ వేస్తే మేము ఇది చేస్తాము. 2 సంవత్సరాల నుంచి నేనైతే చెప్తున్నా, ఒకరు చెప్పారో చెప్పలేదో నాకు తెలియదు. నేనైతే మేము 2 సంవత్సరాల నుంచి ఉన్నాం, 2 సంవత్సరాల క్రితం నుంచి చెప్తున్నా. 3 నెలలు 3 నెలలు అని అన్నారు. 3 నెలలు కదా మాకు వేయలేదు. వేయకపోయేసరికి నేను కమిషనర్ దగ్గరికి వెళ్ళాను, 3 సార్లు పిటిషన్ పెట్టాను, వేస్తామమ్మా అని చెప్పారు. సరే మాకు నమ్మకం కుదరక తర్వాత మళ్ళీ కలెక్టర్ కాడికి పోయాను. కలెక్టర్ కాడ మాకు ఓకే చేశారు, 4,10,000కి ఇక్కడ ఓకే చేశారు. వేయమని వాళ్ళకి ఫోన్ చేశారు. మాకు ఫోన్ చేస్తే వేయకపోతే మాకు కాల్ చేయండి అమ్మా అని చెప్పారు. కాల్ చేసాం, వాళ్ళకి కాల్ చేసి అడిగి ఏ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత అడిగి పోదామని అనుకున్నాము. వాళ్ళకి చెప్పాము, అయినా కూడా వాళ్ళు మాకేం సమాధానం అయితే ఏం చెప్పలేదు, మాకైతే ఏం చేయట్లేదు కూడా. వాళ్ళు ఎక్కడికి వస్తున్నారు మాట్లాడుతున్నారు, మాకైతే బాగా ఇబ్బందిగా ఉంది. సైడ్ కాలువలేయండి ముందు, ఆ ఏరియా అంతా మొత్తం అక్కడంతా తాగుబోతుళ్ళు ఉన్నారు. అదంతా లైట్లు ఏమిలే, అక్కడ లైట్లు అడిగినా గానీ ఒక్కసారి ఏమి వేసారు, ఇంకా లైట్లు ఏమి వేసేదిలే. ఎవరన్నా అడిగితే అడిగిన వాళ్ళ మీద గొడవ చేస్తారు. ఇక్కడ నారాయణ సార్ని ఒక్కసారి ఇక్కడికి వచ్చి మా పరిస్థితి చూడమని చెప్పండి. ఆ సార్ వచ్చాడంటే చూశాడంటే ఖచ్చితంగా ప్రదవలో ఉన్నా లేకపోయినా మాకు ఈ కాలం అయితే చేసి ఇచ్చిపోతాడని నమ్మకం మాకుంది. రాజీవ్ గాంధీ కాలనీలో నేనుంటే అన్న మాకు లైట్లు ఇబ్బందిగా ఉందంటే ఏ పనైనా సరే మంజుల వస్తుంది ముందుగా అని చెప్పి నాకు లైట్లు కూడా వేసి ఇచ్చాడు. చెప్పిన మాటకి అప్పటికప్పుడే ఇచ్చాడు మాకు. అప్పటికప్పుడు ఇచ్చి సాయంత్రానికి మాకు ఇది చేసి పెట్టాడు. మాకు చేసి పెట్టిన వాళ్ళని ఎప్పుడైనా మేము చెప్పుకుంటాము, ఒకరికి భయపడాల్సిన అవసరం లే, ఉన్నదైతే నేను చెప్తున్నాను.
నారాయణ గారు మీ సమస్యను తీరుస్తారు అనుకుంటున్నారు?
సార్ ఖచ్చితంగా మేము పోయి అడిగినా సరే, ఇక్కడికి వచ్చి చూసినా సరే, పిల్లలు ఆ విధంగా ఉన్నారన్నా సరే, ఈ విధంగా ఇక్కడ గొడవలు అవుతున్నాయి, నీళ్లు పోతున్నాయి అని మా సమస్య ఇక్కడికి వస్తే సార్ కానీ ఆ సార్ ఇక్కడికి రావాలి కానీ చూశాడంటే ఖచ్చితంగా మాకు చేస్తాడు, మాకు ఖచ్చితంగా మాకు చేస్తాడు. ఆ నమ్మకం మాకుంది. నమ్మకమే కాదు సార్, చెప్పిన చాలా చేస్తున్నాడు కూడా మాకు, ఖచ్చితంగా సార్ చేస్తాడు.